చాలామంది రీసెంట్గా రిలీజ్ అయిన కల్కి మూవీలో శంభాల గురించి చూసే ఉంటారు. అసలు ఇది ఎక్కడా ఉంది? ఎందుకు అందరూ ఈ శంబాలకి వెళ్దాం అనుకుంటారు? అసలు దీని వెనుక ఉన్న కథ ఏంటి? నిజంగా మనం కూడా శంబాలకి వెళ్ళొచ్చా, లేదంటే అవన్నీ కట్టుకథలా? ఈ శంబాలలో ఎవరు ఉంటారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఇవాల్టి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. Let's start our today's episode. నిజానికి శంబాల అనేది ఒక అద్భుత నగరం అంటారు, కానీ అసలు అది నగరం కాదు. శంబాల అనేది హిమాలయాల్లో ఉంటుంది అని అంటారు, కానీ అది హిమాలయాల్లో ఉండదు. ఇలాంటి ఎన్నో మైట్స్ ఉన్నాయి. అసలు శంబాలకు పిరమిడ్స్తో, మన పురాణాలతో, అలెగ్జాండర్తో, ఆయుర్వేదతో, సైంటిఫిక్ టెక్నాలజీతో, కలియుగంతో ఇలా సంబంధం లేని ఎన్నో డిఫరెంట్ టాపిక్స్తో ఉన్న మిస్టరీ ఏంటో చూద్దాం. భాగవతంలో ఉన్న 12వ కాండ 2వ అధ్యాయం 18వ వచనంలో మరియు కల్కి పురాణంలో ఉన్న 2వ అధ్యాయము 15వ వచనంలో ఏమని రాసి ఉందంటే, విష్ణుమూర్తి 10వ అవతారమైన కల్కి కలియుగం అంతమయ్యే సమయంలో సుమతి అనే ఒక ఆవిడ గర్భంలో జన్మిస్తాడని, పరశురాముడు కల్కికి అన్ని వేదాలు, యుద్ధ విద్యలు నేర్పిస్తాడని రాసి ఉంది. కల్కి శంబాలకి 25వ రాజు. ఎప్పుడైతే కలియుగాంతములో ప్రజలు ధర్మాన్ని పూర్తిగా వదిలేస్తారో, ఎప్పుడైతే ప్రజలను పాలించాల్సిన రాజులు దోపిడీ దొంగలు అవుతారో, ఎప్పుడైతే దారుణాలు పెరుగుతూ ఉంటాయో, అప్పుడు ఒక అద్భుత ఖడ్గంతో తన లక్షలాది వీరుల సైన్యంతో కల్కి తెల్లని గుర్రం పైన శంబాల నుంచి వచ్చి ఈ ప్రపంచంలో ధర్మం వైపు లేని వారందరినీ చంపి ధర్మం నాలుగు పాదాలపైన నడిచేలా చేస్తాడు. అప్పుడు కలియుగం అంతమైపోతుందని మన పురాణాలు చెబుతున్నాయి. చాలామంది అనుకుంటున్నట్టు శంబాల అనేది ఒక నగరం కాదు, అది ఒక సామ్రాజ్యం. ఆ సామ్రాజ్యంలో 8 ప్రాంతాలు ఉంటాయి. శంబాలకు కరెక్ట్గా మధ్యలో 9 అంతస్తుల క్రిస్టల్ పర్వతం ఉంటుంది. దానిపైన లోటస్ ఆకారంలో ఒక కాలచక్ర మండలం ఉంటుంది. దానిని శంబాల మొదటి రాజైన సుచతుండ్రుడు కట్టించాడు. శంబాల యొక్క క్యాపిటల్ సిటీ కలప. శంబాల గురించి మాట్లాడే ముందు ఇంకొక విషయం ఏమిటంటే, పిరమిడ్స్ అనేవి 4500 సంవత్సరాల ముందు కట్టినవి. ఈ భారీ పిరమిడ్స్ ఒక్క ఈజిప్ట్లోనే కాదు, ప్రపంచం మొత్తంలో ఉన్నాయి. అమెజాన్ అడవుల్లో ఉన్నాయి, అట్లాంటిక్ పసిఫిక్ మహాసముద్రంలోనూ, చిన్న ఎడారుల్లోనూ కూడా పిరమిడ్స్ ఉన్నాయి. అయితే అంతటి భారీ పిరమిడ్స్ ప్రస్తుతం మనకున్న టెక్నాలజీని యూజ్ చేసి కూడా మనం కన్స్ట్రక్ట్ చేయలేమట.
మరి ఏ టెక్నాలజీ లేని నాగరికత మొదలైన మొదటి రోజుల్లోనే 4500 సంవత్సరాల క్రితమే వాటిని ఎలా కట్టారు? ఒక్కొక్క పిరమిడ్లో ఒక్క రాయి 3 టన్నుల బరువు ఉంటుంది. అట్లాంటి రాళ్ళు ఒక్క పిరమిడ్లో 23 లక్షలు ఉన్నాయి. వాటిని అంత పైన ఎలా తీసుకువెళ్లారు? ఆయుర్వేదం మనకి పుస్తక రూపంలో దాదాపు 2500 సంవత్సరాల ముందు నుండే ఉంది. కానీ ఆయుర్వేద ఎగ్జిస్టెన్స్లో వచ్చిన 1000 సంవత్సరాల తరువాత వచ్చే కొత్త రోగాలకు కూడా ఆయుర్వేదంలో ఆల్రెడీ మెడిసిన్ ఉంది. ఫ్యూచర్లో రాబోయే రోగాల గురించి ఆయుర్వేదాలో ఎలా ఉంటుంది? మన వేదాలో ప్రజెంట్ మనకున్న టెక్నాలజీ కంటే అడ్వాన్స్డ్ టెక్నాలజీని ఎలా డెవలప్ చేయాలో రాసి ఉంది. అప్పట్లోనే మన వేదాలో ఇవన్నీ ఎలా రాశారు అని అడిగితే వీటన్నిటికీ సమాధానం శంబాలా. శంబాలా అనేది ఒక మల్టీ డైమెన్షనల్ కింగ్డమ్. అక్కడ ఉండేవారు perfect human beings, both physically and mentally చాలా అందంగా ఉంటారు. వాళ్ళకి రోగాలు రావు. అక్కడ ఒక్కొక్కరు 4000 సంవత్సరాలు జీవిస్తారు. మన పురాణంలో ఉన్న చిరంజీవులంతా ఇక్కడ బ్రతికే ఉన్నారు. లైక్ హనుమంతుడు, అశ్వత్థామ, ఇలా అక్కడ ఇక్కడ బ్రతికే ఉన్నారు. అక్కడ మోస్ట్ అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది. వాళ్ళు టైం ట్రావెల్ చేయగలరు, టెలిపోర్టేషన్ చేయగలరు, ఏలియన్స్తో కూడా కాంటాక్ట్ అవ్వగలరు. వాళ్లకు సాధ్యం కాని విషయం ఏమీ లేదు. అందుకనే వాళ్ళు ఫ్యూచర్కి ప్రయాణం చేయగలరు. కాబట్టే ఫ్యూచర్లో వచ్చే రోగాలకి సంబంధించి మెడిసిన్స్ గురించి ఆయుర్వేదాలో ముందే చెప్పగలిగారు. వేదాలన్నీ మనకి శంబాల నుండే వచ్చాయి. కల్కి సైన్యంలో ఉన్న వీరులకి ట్రైనింగ్ ఇచ్చింది అశ్వత్థామ. ఇంతకీ అంతటి అద్భుతమైన సామ్రాజ్యం ఎక్కడ ఉంది అని అడిగితే మన మనుషులు కేవలం 3 డైమెన్షన్స్ మాత్రమే ఎక్స్పీరియన్స్ అవ్వగలరు. కానీ 4th dimension కూడా ఉంది. అదే టైమ్ అండ్ స్పేస్. వాటిని మనం యాక్సెస్ చేయలేం. 4th dimension తర్వాత 5th dimension కూడా ఉంది. దానినే గాడ్ డైమెన్షన్ అని అంటారు. మన బాడీలో చక్రాస్ అనే 7 చక్రాలు ఉంటాయి. అవి ఎనర్జీ ఫ్లోకి గేట్వేస్. అలానే మన భూగ్రహలో కూడా లైఫ్ ఉంటుంది. దానికి కూడా మన చక్రాలు అనే ఎనర్జీ ఫ్లో గేట్వేస్ ఉంటాయి. మన బాడీలో చక్రాలని మనం యాక్సెస్ చేయగలిగితే మనం వేరే డైమెన్షన్లోకి వెళ్ళగలం. ఒకేసారి మనం 2 కన్నా ఎక్కువ ప్రాంతంలో ఉండగలం. భూమి చుట్టూ ఒక నిమిషంలోనే తిరిగి రాగలం. టైమ్ అండ్ స్పేస్ని మనం బెండ్ చేయగలం. కలలో ట్రావెల్ చేయగలం. దీనికోసమే ఎంతోమంది మునులు, సన్యాసులు, సాధులు, బాబాలు హిమాలయకు వెళ్ళి ట్రై చేస్తారు. పిరమిడ్స్ అనేవి ఈ భూమిపైన హై ఎనర్జీ సెంటర్స్. అందుకే పిరమిడ్స్లో మనం మెడిటేషన్ చేస్తే దానివల్ల వచ్చే ఎఫెక్ట్ మామూలుగా మనం ఇంట్లో చేసే మెడిటేషన్ కన్నా ఎన్నో రెట్లు మల్టిప్లై అయ్యి వస్తుంది. హిమాలయాల్లో మెడిటేషన్ చేస్తే నార్మల్గా వచ్చే ఎఫెక్ట్ కన్నా 1000 రెట్లు ఎక్కువగా యాంప్లిఫై అయ్యి వస్తుంది.
అందుకే సాధులందరూ హిమాలయాలోకి వెళ్తారు. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఎవరైతే వాళ్ళ చక్రాలన్నీ యాక్టివేట్ చేసి వేరే డైమెన్షన్కి వెళ్ళగలరో వాళ్ళు మాత్రమే శంబాల కింగ్డమ్ని చూడగలరు. ఎందుకంటే శంబాల అనేది ఒక మల్టీ డైమెన్షనల్ కింగ్డమ్. అది మానవులకు కనబడదు. అది కనబడే రేంజ్కి మన ఎనర్జీ ఫ్లో అవ్వాలి అంటే ఆ ఫ్రీక్వెన్సీ హిమాలయాల్లోనే దొరుకుతుంది. శంబాల కింగ్డమ్ ఉన్న డైమెన్షన్లోకి వెళ్ళాలి అంటే హై ఎనర్జీ ఉన్న హిమాలయాల్లో ఆ ఫ్రీక్వెన్సీ మీకు ఈజీగా దొరుకుతుంది. కాబట్టి శంబాల హిమాలయాలో ఉంటుందని అందరూ అనుకుంటారు. శంబాల హిమాలయాలో కాదు, నీ మైండ్లోనే ఉంటుంది. మరి శంబాలాకి వెళ్ళడానికి ఎవరు ప్రయత్నించలేదా అని అడిగితే దాదాపు 2000 సంవత్సరాల నుంచి కొన్ని లక్షలాది మంది ట్రై చేశారు. వారిలో హిట్లర్ కూడా ఉన్నాడు. నికోలస్ రోరిచ్ అనే ఎక్స్ప్లోరర్ టైబెటన్ కాలచక్ర మంత్ర అనే పుస్తకాన్ని ఆధారంగా తీసుకొని శంబాలకి చేరుకోవడానికి 1923 నుంచి 1924 వరకు ట్రై చేశాడు. ఆయన అక్కడికి వెళ్ళాలని అనుకోవడానికి ముఖ్య కారణం చింతామణి అనే ఒక అద్భుతమైన రాయి కోసం. ఈ చింతామణి అనేది ఆకాశం నుంచి నేలకి రాలిన రాయి. దీనికి ఎన్నో మహిమలు ఉన్నాయి. దీనిని చేతిలో పట్టుకొని మనం ఏది కోరుకున్నా అది క్షణంలో జరగబోతుంది. సింపుల్గా చెప్పాలంటే ఈ శక్తివంతమైన చింతామణితో మనం ప్రపంచాన్ని జయించవచ్చు. ఆ రాయి ఒరిజినల్గా శంబాలలో ఉంది. శంబాలలో ఉండేవారు దీనిని బుద్ధకి ఇచ్చారు. హిట్లర్ శంబాల నుండి వచ్చే హిడెన్ పవర్స్ని పొందాలనుకున్నాడు. కానీ చివరికి హిట్లర్కి నిరాశ మాత్రమే మిగిలింది. ఎంతోమంది శంబాలని చూసి తిరిగి వచ్చామని చెప్పారు. ఇది కేవలం వాళ్ళ షట్చక్రాలన్నీ యాక్టివేట్ చేసి మాత్రమే వెళ్ళగలిగారు. ఎవరికైతే స్వచ్ఛమైన మనసు ఉండి ప్రేమ జ్ఞానం ఉంటుందో వారు మాత్రమే శంబాలని చూడగలరు, ఆ ఎక్స్పీరియన్స్ని అనుభవించగలరు. హిమాలయాల్లో శంబాల కింగ్డమ్కి వెళ్ళడానికి ఎనర్జీ పోర్టల్స్ ఉండడం వల్ల అక్కడ ఎంతోమంది సివిలియన్స్ అండ్ బార్డర్ సోల్జర్స్ 19వ శతాబ్దంలో అక్కడ బంగారపు ఫ్లయింగ్ సోసర్స్ని చూశామని చెప్పారు. శంబాలా అనేది మన ఫిజికల్ డైమెన్షన్కి స్పిరిచువల్ డైమెన్షన్కి మధ్యలో ఉంటుంది. మన బాడీకి హార్ట్ ఎలానో మన భూమికి కూడా శంబాలా అలానే. మన బాడీలో కలుషిత రక్తం హార్ట్కి వచ్చి ఎలా శుభ్రం అవుతుందో అలానే మన భూమిలో ఉన్న కలుషిత నీళ్ళంతా శంబాల యొక్క నేల క్రిందకి వచ్చి శుభ్రమవుతుందట. మన భూమిపైన ఉన్న అత్యంత పవిత్రమైన ప్రదేశం శంబాలా. చివరిగా నేను మీకు చెప్పబోయే విషయం ఏమిటంటే, నిజానికి శంబాలా అనేది ఉంది, కానీ అక్కడికి ఎవరు పడితే వాళ్ళు వెళ్ళలేరు. ఇదే విషయం మీకు కొంచెం కొత్తగా కల్కి మూవీలో చూపిస్తారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.